సో ఇప్పుడు మనోడు కొన్ని మేనరిజమ్స్ చేయబోతున్నాడు విత్ డైలాగ్స్ అనమాట. So first starting with super star Mahesh Babu garu.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగ. భయ్యా ఏంది భయ్యా ఇది? చీ,
పండు పండు అడిగావుగా.
ఇది మామిడి పండు. I just want పండు.
సారీ, ఓకే, పండు అడిగితే
అయినా ఇవ్వండి, హెల్దీ.
ఓకే సరే, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇస్తా.
ఓకే.
ఇప్పుడు సీరియస్గా చెప్పు.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుకాడు. ఏంటి భయ్యా, భయ్యా ఎందుకు నవ్వుతున్నావు భయ్యా? ఏంటి చెప్పు, బాగుందని చెప్పు.
Super, amazing, fantastic. Okay, Nagarjuna garu.
Nagarjuna గారా? సుర్రు సుమైపోద్ది,
మళ్ళీ మిమిక్రీలోకి దిగాడు.
సుర్రు సుమైపోద్ది.
యా యా వెంకటేష్ గారు.
Ganesh single hand.
Okay, Pawan Kalyan garu.
Pawan Kalyan garu
నాకు కొంచెం
నాకు కొంచెం తెక్కుంది, దానికి లెక్క ఉంది.
దానికి లెక్క ఉంది. ఓకే రోహన్, అసలు యాక్టింగ్ డ్రామా జూనియర్స్ నుంచి చూస్తున్నాను నేను. అంటే ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ బాగా మెయింటైన్ చేస్తుంటావు కదా. అసలు యాక్టింగ్ డ్రామా జూనియర్స్కి వెళ్ళాలి, యాక్టింగ్లోకి వెళ్ళిపోవాలి నేనని ఎవరు చెప్పారు నీకు? పోనీ నీకు ఎప్పుడు ఆ థాట్ వచ్చింది?
అంటే చిన్నప్పుడు నేను ఎవరికెళ్ళినా, ఎవరి అంటే ఎవరైనా మా ఇంటికి వచ్చినా, నేను ఎవరింటికి వెళ్ళినా వాళ్ళని అబ్జర్వ్ చేసేటోడిని. ఒక స్టైల్ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడు మేనరిజమ్స్ ఎలా చూపించానో ఇమిటేట్ చేస్తా. ఇమిటేట్ అంటే ఇప్పుడు డైలాగులు అలా కాదు, కానీ వాళ్ళకు మేనరిజం ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పారో అయ్యే చేసి చూపించడం నా నా హాబీ కాదు, నాకు ఇష్టం. అది అమ్మా నాన్న అబ్జర్వ్ చేసి డ్రామా జూనియర్స్ అనే షోకి టీవీ స్క్రోలింగ్లో చూసి అక్కడ నుంచి అదే అక్కడ నుంచి వెళ్ళా షోకి, అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది.
అదొక అలవాటు. ఓకే, సో డ్రామా జూనియర్స్లో నీకు బాగా మంచి అప్రిషియేషన్ వచ్చిన పర్ఫార్మెన్స్ కానీ, నువ్వు ఏదైనా గెటప్ వేసినప్పుడు ఏ గెటప్కి బాగా?
స్టార్టింగ్లోనే వచ్చేసింది అది, ఆ దేవుడి దయ వల్ల. యముడి గెటప్ వేసాను. యముడి గెటప్ తర్వాత అన్నిటికంటే ఇంకా బాగా వచ్చింది దొంగ క్యారెక్టర్లో. దొంగ అంటే ఇంకో నేను సోను ఒక నాకంటే పెద్ద అన్న అనుకోవచ్చు, సోను అన్న ఇంకా నేను ఇద్దరం దొంగలం, తెలియకుండా ఇద్దరం దొంగ ఇంట్లోకి వస్తాం. రెండు సార్లు చేసా కానీ బెస్ట్ వచ్చింది దయ్యాలు. దయ్యాల ఇంట్లోకి వెళ్దాం, కాంచన ఉంటుంది, చంద్రముఖి ఉంటుంది, అన్ని దయ్యాల దగ్గర అవి ఇరుక్కుపోయేది. ఇంకోటి ఏంటంటే అత్త కోడలు గొడవలో వీళ్ళు కొట్టుకొని నా దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, నా దగ్గర ఎక్కువ ఉన్న డబ్బులో ఇద్దరికి ఇచ్చేస్తారు ఎక్కువ ఆస్తి, ఆస్తి నగలు, ఇంట్లో టీవీలు అన్నీ ఇచ్చేసి ఆ రెండు ఆ మూడు ఈ మూడే నాకు ఒక లెవెల్కి తీసుకెళ్ళింది. దాని తర్వాత చేస్తూ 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 అన్ని స్కిట్స్ బాగుంటాయి. అసలు డ్రామా జూనియర్స్ అంటేనే ఫుల్ ఆఫ్ ఫన్.
సో ఆ సీజన్ విన్నర్ నువ్వా? నువ్వే టాప్ టెన్లో నువ్వు ఉండే.
కాదు కాదు, నేను టాప్ టెన్
సో దాని తర్వాత నుంచి మళ్ళీ మూవీస్ వినయ్ విధేయ రామ.
యంగెస్ట్ అప్పుడు నేను అన్నిటికంటే ఇప్పుడు వరకు చూసుకున్నా, లాస్ట్ సీజన్ వరకు చూసుకున్నా నేనే యంగెస్ట్ కంటెస్టెంట్ ఇప్పుడు వరకు. Season four four years అప్పుడు వచ్చాను
okay ఓకే, ఇప్పటివరకు డ్రామా జూనియర్స్లో యంగెస్ట్ కంటెస్టెంట్ అంటే నువ్వు నువ్వు
నేను. ఫైవ్ వచ్చారు, సిక్స్ వచ్చారు, కానీ ఫోర్ ఎవరు రాలే.
ఫోర్ ఉన్నప్పుడు నువ్వు స్టార్ట్ చేసావు అనమాట. ఓకే, దాని తర్వాత నీ జర్నీ టు వినయ్ విధేయ రామనా ఫస్ట్ మూవీ?
అంటే ఇప్పుడు ఈ డ్రామా జూనియర్స్ చూస్తూ చూస్తూ బోయపాటి గారు చూశారు అని కాల్ వచ్చింది. దాని తర్వాత వెళ్ళాం ఆడిషన్కి.
అంటే నాకు అప్పుడు అంత మేనర్స్ లేదు. అంటే మేనర్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉందో ఉంది, మీ మీ మీకంటే బాగుంది.
ఇప్పుడు కూడా లేదు. <laughs> ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఎంత బాగా బిహేవ్ చేస్తున్నాను, కానీ అప్పుడు బలుపుగా ఉండేటోడిని ఫుల్. ఎవరు చెప్పినా ఆడేవాడు. అంటే చిన్న పిల్లోని కాబట్టి నాకు తెలియదు రమ్యకృష్ణ గారు అంటే ఆమె ఎవరు, అలా అన్నోన్గా ఉండేటోడిని.
అంటే హ్మ్.
దాని తర్వాత బోయపాటి గారు ఆడిషన్స్ చేస్తున్నారు అన్నలకి, ఇంకా చిన్నప్పుడు హీరోలు చాలా రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ అట్లా వచ్చేటోళ్ళు, ఆఫీస్ మొత్తం నిండిపోయేది.
ఆడిషన్స్‌కి. ఓకే.
టెన్ మెంబర్స్ బోయపాటి గారు రూమ్లోకి వెళ్ళేటోళ్ళు, ఇలా మాట్లాడేటోళ్ళు అంతే.
హ్మ్.
ఆడిషన్స్ కూడా ఇచ్చేటోళ్ళు కాదు, మాట్లాడేటోళ్ళు. నాకైతే అదే జరిగింది, వేరే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
కానీ చాలామంది పిల్లలు ఇట్లా అడిగారు, నువ్వు ఇట్లా స్టే అంటే కొన్ని కొన్ని ఒకవేళ ఆయనకి నచ్చుంటే నువ్వు ఇలా కర్లీ హెయిర్ స్ట్రైట్ చేయించుకుంటావా అలా అడుగుతుండేటోడు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఎవరెవరు నచ్చారు మళ్ళీ వాళ్ళు పిలిపించారు.
హ్మ్.
దాదాపు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళు పిలిపించి, నేను అప్పుడు వేరే షోలో ఉన్నా, అప్పుడు ఫోన్ వచ్చింది.
హ్మ్.
నేను అల్లు అర్జున్ది అల్లు అర్జున్ గారిది ఒక రోల్ వేసుకుని ఉన్నా, రోల్ వేసి ఉన్నా
షోలో ఉన్నావా?
షోలో ఉన్నా.
హ్మ్.
అప్పుడు నేను వచ్చి అదే గెటప్లో వచ్చేసాను అక్కడికి.
ఆడిషన్‌కి.
వచ్చేసి ఫుల్ కోపంగా కూర్చున్నా.
ఓకే.
సార్ సార్ నాతో ఏం మాట్లాడట్లేదని కోపంగా కూర్చొని, ఏమో ఎగ్జాక్ట్గా గుర్తులేదు మరీ చిన్నప్పుడు కాబట్టి, ఆయనకి ఎందుకు నా బలుపు నచ్చింది,
హ్మ్. <laughs>
సెలెక్ట్ చేశారు. దాని తర్వాత మళ్ళీ ఒకసారి షూటింగ్ పిలిపించారు.
హ్మ్.
నా వాకింగ్ స్టైల్ అప్పుడు ఏంటంటే నా కాలు బెనికింది, ఒక సీరియల్ షూటింగ్ వల్ల నా కాలు వైర్కి తగిలి మొత్తం బెనికింది.
హ్మ్.
ఇంకా రికవర్ అవుతున్న టైంలో బెనుకుతూ బెనుకుతూ నడిచే ఆయనకి, అబ్బో సర్లే ఏదో ఒకటి చేద్దాంలే అని ఒక సీన్ తీశారు అప్పుడు. అది ఇప్పుడు సినిమాలో అయితే కట్ చేస్తారు అది.
హ్మ్.
అయితే దాని తర్వాత ఫైవ్ డేస్ షూట్ జరిగింది. షూట్ ఫైవ్ డేస్ జరిగింది, నాకు అందులో ఫోర్ డేస్ మ్యాక్సిమం జరిగింది అంతే. అంటే బోయపాటి గారు చాలా సీరియస్, ఆ భయంతోనే నేను అన్ని సింగిల్ టేక్లు అయిపోయినాయి ఇక్కడ.
అన్ని సింగిల్ టేక్‌లే. సో, బెస్ట్ కాంప్లిమెంట్ ఏమిచ్చారు బోయపాటి గారు నీకు షూ షూట్ అయిపోయిన తర్వాత? లేదంటే రామ్ చరణ్ గారు ఎప్పుడైనా చూసైనా ఏమైనా చెప్పారా?
రామ్ చరణ్ గారు అంటే డైరెక్ట్గా ఒకసారి కలిసా చిన్నప్పుడు కాబట్టి, ఒక ఫైట్ సీన్ అవ్వగానే హీరో గారి ఇంట్రడక్షన్లోనే ఫైట్ సీన్ అవ్వగానే ఫోటో దిగా అంతే, లాస్ట్ మూమెంట్.
హ్మ్.
అది కూడా కార్లో ఉంటుంది, మీరు ఆ ఫోటో చూస్తే కార్ దిగి ఫోటో ఇస్తారు, కార్లో కూర్చొని ఫోటో ఇస్తారు.
ఓకే. ఓకే. మాట్లాడలేదయితే.
మాట్లాడలే.
ఓకే. సో, బోయపాటి గారు ఏం చెప్పారు? అంటే షూట్ అంతా అయిపోయిన తర్వాత నీ పెర్ఫార్మన్స్ చూసి?
మా అమ్మ ఏమందంటే, సార్ నెక్స్ట్ టైం మీ సినిమాలో ఏమైనా ఆఫర్ ఉంటే మా వాడిని గుర్తు తెచ్చుకోండి సార్ అంటే, హండ్రెడ్ పర్సెంట్ అమ్మా, కానీ నా సినిమాలో చేసే కెపాసిటీ వీడికి మొత్తం మంచి రోల్, చిన్నప్పుడు రోల్ ఇవ్వాలి కానీ ఫ్యామిలీ కిడ్ కింద ఇస్తే నా తప్పు అని అది చెప్పారు అప్పుడు.
ఆహా! అంటే ఫుల్ అగ్రెషన్.
అగ్రెషన్ అంటే ఒక మంచి ఇంపాక్ట్ఫుల్ రోల్ ఉండాలి, లేకపోతే మంచి నోటీసబుల్ రోల్ ఉండాలి, కానీ ఫ్యామిలీ కిడ్గా ఉంటే నాకు రోహన్ అలా కనపడితే నచ్చడమ్మా, హీఈస్ అ గుడ్ యాక్టర్ అని చెప్పారు.
ఓహ్! సూపర్. సూపర్. సో, ఇప్పుడు వరకు ఆహ్, ఎన్ని సినిమాలు చేశావు రోహన్ నువ్వు?
ఫిఫ్టీన్ ట్వంటీ ఇట్లా twenty Twenty Serials five చేసి ఉంటా.
Twenty twenty cinemas. Serials? Five serials. Okay
చిన్నప్పుడు హీరోలో కొన్ని, ఇంకా కళ్యాణ వైభోగం లీడ్ ఇలాగ.
ఓకే. సో ఈ ట్వంటీ ఫిలిమ్స్లో నీకు బాగా ఇష్టమైన ఫిలిం?
ఫస్ట్ వచ్చేది నైంటీసే. నా నైంటీస్ వెబ్ సిరీస్, కానీ నేను దాన్ని సినిమా కింద లెక్క చేస్తా.
సో ఎవరు దాన్ని వెబ్ సిరీస్ కింద కాదు, అదొక ఎమోషన్ కింద కన్సిడర్ చేస్తారు. ఆదిత్య హాసన్ గారు అలా తీశారు.
అది వెళ్ళిపోతుంటారు అంతే, అంతే చూస్తుంటే.
ఇప్పుడు
నెక్స్ట్ ఎపిసోడ్ వస్తుందో కూడా గుర్తుండదు వాళ్ళకి.
అదే ఎపిసోడ్ ఎపిసోడ్ స్టార్టింగ్ అయినట్టు ఉండదు, అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది.
యా,
సో నీ బెస్ట్ మెమరీస్ నైంటీస్లో?
నైంటీస్లోన బెస్ట్ మెమరీస్ నైంటీస్లో అంటే మెమరీస్ అంటే మొత్తం నైంటీస్ మొత్తం మాకు మెమరీస్. ఎవ్రీ మూమెంట్, ఎవ్రీ ఒక క్షణం మేము నవ్వుతానే ఉన్నాం సెట్లో. ఒక్క చోట ఎమోషనల్ ఆ బెస్ట్ మూమెంట్ ఇప్పుడు గుర్తొచ్చింది. నేను పేపర్ చూపించే సీన్లోనే బెస్ట్ మూమెంట్ జరిగింది. ఎందుకంటే శివాజీ అది ఒక టేక్లో అయిపోవాల్సిన సీనే, ఈజీగా అయిపోయే సీనే, మొత్తం లెందీ సీన్ మొత్తం ఎండ్ వరకు వచ్చింది. ఇంకా రెండు నా నా దగ్గరికి వచ్చింది, పేపర్ ఇచ్చే శివాజీ గారిని నవ్వడం స్టార్ట్ చేశారు. రెండోసారి అలానే అయింది, మూడోసారి అలానే అయింది, నాలుగోసారి అట్లా అయింది.
ఓకే, ఈ పేపర్ తీసుకెళ్ళి మార్క్స్ చూపించే సీన్లో
అంటే ఫస్ట్ ఫస్ట్ సూపర్ జరిగింది, రెండోది సూపర్ జరిగింది. ఫస్ట్ మా ఫస్ట్ మా అన్న, దాని తర్వాత దాని తర్వాత మా అక్క ఇస్తుంది, మా దాని తర్వాత నేను వస్తానా పేపర్ ఇస్తా, కాసేపు సైలెన్స్లో ఉంటారు.
ఫస్ట్ మౌలి ఇస్తాడు, మౌలి ఇచ్చిన తర్వాత తను ఇస్తుంది. అవును.
డా డాడీ అనగానే స్టార్ట్ నవ్వు, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది సీన్, మళ్ళీ చేసాం రెండోసారి మూడోసారి.
<laughs> ఓకే, అది మొత్తం కట్ కట్ షాట్ కాకుండా మొత్తం.
లాంగ్ లాంగ్ కానీ ఎడిటింగ్లో క్లోజ్ ఇటు నాలుగైదు యాంగిల్లో పడ్డాయి, కానీ లాంగ్లో వైడ్లో అక్కడ నాలుగు షాట్లు అయ్యాయి.
అవును అవును.
మళ్ళీ క్లోజ్ నా క్లోజ్ వచ్చేసరికి అయిపోయింది, శివాజీ గారు క్లోజ్కి వచ్చేసరికి అయిపోయింది. క్లోజ్ వన్ వన్ మౌలి అన్నది వసంతిక అక్కది కూడా అట్లనే అయిపోయింది.
ఎంతసేపు ఎంతసేపు పిండారు చెవులు?
అది చాలా శివాజీ గారు క్లోజ్ అయితే చాలా గట్టిగా పిండేశారు, నా క్లోజ్ అప్పుడు చాలా నెమ్మదిగా పిండారు.
<laughs> ఓకే, సో హ్యాష్ ట్యాగ్ nineties అనేది ఒక మెమరీ కింద.
యా,
ఓకే, నైంటీస్ కాకుండా ఇప్పటివరకు చేసిన అన్ని మూవీస్లో నీకు బాగా ఇష్టమైన మూవీ?
నేను చూసిందా చేసింది చేసింది మ్యూజిక్ స్కూల్లో నాకు హిందీ మూవీ చేసా.
నువ్వు చేసింది చేసింది ఓ హిందీ మూవీ కూడా చేసావా?
ఇప్పుడు
ఓకే.
మ్యూజిక్ స్కూల్లో నాకు హిందీ మూవీ చేసా, అందులో కూడా చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే మొత్తం సినిమా అంతా పిల్లలే, నా ఏజ్ పిల్లలు అందరూ, నా ఏజ్ పిల్లలు.
అయితే ఒకసారి గుక్క తిప్పకుండా ఏదైనా హిందీ డైలాగ్ చెప్తావా?
ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలు చెప్పి మళ్ళీ చెప్పాలని చెప్తా.
హిందీయా? అవునా, ఒకసారి చెప్పు.
चुप, क्या इंग्लिश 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 लगा रखा है बे। चार साल का था मैं जब मेरे पापा जबलपुर में किसी हलवाई के काम करते थे। खुद तो स्कूल गए नहीं, इसलिए अपना गान घिस के इसलिए अपना गान घिस के अपना स्कूल में बती करा। अब कहने के लिए इंग्लिश मीडियम स्कूल था, लेकिन सामने टीचर लोग भी हिंदी में बात करते हैं। हमारे स्कूल के लौंडे ये व्हाट्सअप दा ऐसे गले नहीं मिलते, या भोकरा दा लौंडा आजकल ऐसे गले मिलते हैं। किसी तरह रट्टा मार मार के मार मार के तन तक पहुंचे तो पता चला कि ज़िंदगी में सफल होने के लिए एक ही तरीका है और वो है इंजीनियरिंग। सब लोग यही कहते थे, माँ बाप बच्चे लोग, गली के वॉचमैन भी पूछता था, और भैया कैसे चली आपकी तैयारी, बक बच्चों तुमको क्या करना है। इसलिए स्कूल के लौंडे पहुंच गए बकरों की तरह, मैं आई I T, मैं एन I T. अरे जिस बच्चे ने अपने बाप को जलेबी डलते हुए देखा है वो तो यही सोचेगा ना कि ज़िंदगी में पैसा ही सब कुछ है। I did not choose engineering life sir, and neither this engineering life chose me. It was shot down by <clears throat> it was shot down by the <coughs> It was shot down it was shot down by throats by my teachers when my hands were tied to my back my friends and my parents watch in silence.
Super.
ఇలా ఇంకా చాలా ఉంది.
Super, super, super. అంటే ఇది అంటే ఇది నీ మూవీలో డైలాగా?
ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉంది.
లేదు ఆ!
నా మూవీ కాదు, నవీన్ పోలిశెట్టి గారు చెప్పినాడు కదా,
మన అందులో చెప్పేది అందులో చెప్తారు. యెస్.
ఆనెస్ట్ క్యాంపస్ ఇంటర్వ్యూలో చెప్తాడు, YouTube video.
ఆ! Yes. And ఇంకోటి అలా అలానే ఆయన యాసిడ్ అనేది ఒక రోల్ ఆయనే కదా చేసింది. ఆహ్, యాహ్! చిచోరెలో అనుకుంటా.
చిచోరీలు
చిచోరెలో. సూపర్ అసల. అంటే లైక్ ఆహ్, ఎప్పుడు ఎన్ని రోజులు పట్టింది డైలాగ్‌కి?
టూ త్రీ డేస్ అనుకోవచ్చు.
Two three days. Super అసల. బావుంది.
Two three days ten minutes practice అంతే.
ఓకే. సో హిందీలో ఆ మూవీ రిలీజ్ అయిపోయిందా?
ఇది అది ఎప్పుడో అయిపోయింది కానీ అలా అలా ఆడింది.
హ్మ్.
తెలుగులో అయితే అది హిందీలో అయితే ఉంది అవైలబుల్ ప్రైమ్ వీడియో, తెలుగులో ఇంకా అవైలబుల్ లేదు.
హ్మ్.
వేరే ప్లాట్ఫామ్లో ఉండేది, ఇప్పుడు ఇప్పుడు లేదు. ప్రైమ్ వీడియోలో అయితే ఇప్పుడు హిందీలో అవైలబుల్ ఉంది.
ఓకే. హ్మ్. సో ఇందాక అడిగా కదా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తావు అని. సో షూట్ టైంలో నీకు బాగా ఇరిటేషన్ వచ్చినప్పుడు ఏం చేస్తావు? అంటే ఇప్పుడు సీ సీరియస్‌గా షూట్ జరుగుతూ ఉంది.
ఇరిటేషన్ వచ్చినప్పుడు
ఆహ్, నీకు ఇరి అంటే ఎప్పుడు లేనంత కోపం వస్తూ ఉంది. దేనికో నీకు తెలీదు. అప్పుడు ఏం చేస్తావు?
అంటే షూట్లో ఒక ఫ్యూ డేస్ తర్వాత ఎవరితో ఒక ఒక పర్సన్తో కనెక్ట్ అయిపోతాం.
హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ అయినా కానీ, ఆర్టిస్ట్ అయినా కానీ, వేరే ఎవరైనా సెట్లో ఒకరితో కనెక్ట్ అయిపోతాం.
హ్మ్.
అక్కడ ఎంత సీరియస్ జరుగుతున్నా మేము ఇద్దరం నవ్వుకుంటూనే ఉంటాం ఇక్కడ పక్కన.
<laughs>
అక్కడ ఎవడో చచ్చిపోయినా సావినా అందరు ఏడుస్తారు, మేము ఇద్దరం నవ్వుకుంటూనే ఉంటాం ఏదో మూల.
హ్మ్.
అంటే నేను సెట్లో ఏదో ఒక మూమెంట్లో నేను సాడ్ అవుతా, కానీ ఆ పక్కన ఉన్న పర్సన్ మర్చి అసలు ఆ సాడ్ అయ్యానని కూడా గుర్తుండదు నాకు.
హ్మ్.
అలా వైబ్ సెట్ అయిపోతుంది.
ఓకే.
నాకు నైంటీ పర్సెంట్ షూట్లోనే ఉంటా, అటు ఇటు తిరుగుతూనే ఉంటా, క్యారీవన్లో బోర్ కొట్టినప్పుడు ఉంటా.
హ్మ్. ఓకే. సో రోహన్ ఎప్పుడైనా సీరియస్‌గా షూట్ జరుగుతున్నప్పుడు రోహన్ వల్ల షాట్ ఏదైనా డిస్టర్బ్ అయిందా?
చాలాసార్లు అయింది ఇప్పటికి, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే చాలాసార్లు అయింది.
హ్మ్. అంటే నువ్వు షాట్‌లో లేవు. జస్ట్ సీన్ అవుతుంది. ఆహ్, నీ వల్ల ఆ ష సీన్ డిస్టర్బ్ అవ్వడం ఎప్పుడైనా జరిగిందా ఏదైనా?
అలా అయితే ఇప్పుడు జరగల, నేను కాన్షియస్గా ఉంటా ఇప్పుడు.
అలా ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదా ఎవరిని? ఓకే. ఇప్పటి వరకు సినిమా అప్పటి వరకు చేసిన రోహన్ చేసిన అన్నిటిలో ఏది ఏ డైరెక్టర్ అయినా రోహన్ మీద కోప్పడ్డారా?
గుర్తెచ్చుకోవాలి, గుర్తెచ్చుకునే విషయం గుర్తు రావట్లేదు.
ఎప్పుడు ఏ డైరెక్టర్ కోప్పడలేదా?
కోపడలా
కోప్పడలేదా? అన్
అంటే ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కోపడతారు. ఇప్పుడు పిల్లోడు, మా అమ్మ అలా అందరు చూసుకొని మనం షూటింగ్లో ఎంత మెచ్యూర్గా బిహేవ్ చేస్తే అంత మంచిది.
హ్మ్. ఓకే. హ్మ్.
డైరెక్టర్ అంటే మనకి ప్యాషన్ ఉన్నప్పుడు మనం ఎంత ఇంట్రెస్ట్ పెడితే అంత మంచిది. కాబట్టి డైరెక్టర్ గారు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కటి గుర్తుంచుకునేలా చేస్తే బెస్ట్.
హ్మ్. అవును. ఓకే.
అప్పుడు ఇరిటేషన్ రాదు, ఏమి రాదు. వీడు చెప్తున్నాడు టక్మన్ అయిపోతే ప్రశాంతత అంతే.
హ్మ్. ఓకే. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు లీడ్ రోల్స్ చేస్తున్నావు, నెక్స్ట్ కూడా చాలా మూవీస్ రాబోతున్నాయి నీవి, రిలీజ్కి కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఇప్పుడు ఆల్రెడీ నైన్త్ క్లాస్ నైన్త్కి వచ్చావు.
హ్మ్. నైన్త్‌కొచ్చా.
సో నెక్స్ట్ టెన్తే కదా, అంటే ఇంట్లో ఏమంటారు అంటే ఫస్ట్ టెన్త్ కంప్లీట్ చేయి, తర్వాత ఇంటర్, అదే ఇంటర్కి మళ్ళీ కొంచెం లీనియన్స్ ఉంది, మళ్ళీ బీటెక్ కంప్లీట్, డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత నీ ఇష్టం అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ప్రజెంట్ మీ ఇంట్లో ఏమంటున్నారు? నైన్త్ ఆల్రెడీ వచ్చేసావు. సో
అంటే ఫస్ట్ ప్రెజెంట్ గురించి ఆలోచించు ఆలోచించు. ఫ్యూచర్ గురించి అది వచ్చినప్పుడు చూసుకుందాం అని ఆలోచిస్తున్నాం. ఆహ్, ప్రస్తుతానికైతే నైన్త్ అవ్వగొట్టాలి కాబట్టి ఇంకా వన్ ఇయర్ ఉంది కాబట్టి ఆ వన్ ఇయర్‌లో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సిందే. ఇప్పటికల్లా తెలుస్తది.
అంటే చాలామంది అంటే బాగా పాపులర్ అయిన చైల్డ్ హీరోస్ సర్టన్ టైం వచ్చిన తర్వాత కొంచెం కనపడకుండా పోయి మళ్ళీ వచ్చేసరికి వాళ్ళకి ఏమవుద్ది అంటే ఇబ్బంది అవుద్ది.
హ్మ్.
అవును కదా?
ఇబ్బంది కూడా అవ్వచ్చు. ఒక ఒక రకంగా అడ్వాంటేజ్ కూడా అవ్వచ్చు. ఇప్పుడు నేను టెన్త్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏ అబ్రాడ్ ఎళ్ళినా, ఇప్పుడు అక్కడ కొంచెం నా బాడీని ఫిట్ చేసి హీరోలా తయారై వచ్చినా అదొక అడ్వాంటేజ్. అక్ అదే మనం కనపడకుండా సడెన్‌గా వచ్చి ఆహ్, ఒక స ఫ సరిగ్గా ఫిజిక్ లేకుండా, సరిగ్గా కలర్ లేకుండా ఉంటే అప్పుడు మనం ఏం దేనికి పనికిరాం. మన మన ఆపర్చునిటీని మనం అడ్వాంటేజ్ కింద చేసుకోవచ్చు. అదంతా మన మీద ఆధారపడి ఉంది.
ఓకే. సో నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? లైక్ లేదు నువ్వు పక్కా స్టడీస్ డిగ్రీ కంప్లీట్ చేయాలంటే చేస్తావా, లేదు అంటే అప్పటికే నేను
నేను థియేటర్ ఆర్ట్స్‌కెళ్ళిపోతా మోస్ట్‌లీ. లేకపోతే తే ఒకవేళ యాక్టింగ్ కాకపోతే లాకెళ్తా.
సూపర్. ఫ్యూచర్ ప్లానింగ్ కూడా మంచిగా మనోడు ఆర్ట్స్ సైడే ఉన్నాడు అనమాట.
హ్మ్.
అబ్రాడ్ వెళ్తే నీట్గా డైరెక్షన్ కోర్స్ అయినా లేదా యాక్టింగ్ కోర్స్ కైనా
యాక్టింగ్ కోర్సే. లేకపోతే లా కోర్స్. లా ఇంగ్లాండ్‌కి వెళ్ళాలి అక్కడ.
లా యూకే వెళ్ళాలనుకుంటున్నావు.
ఆ! యాహ్!
ఓకే, ఎందుకు లా చూస్ చేసుకున్నావు?
ఏమో ఓహ్! వాదించొచ్చని బాగా.
వాదించచ్చనా?
హ్మ్.
అంటే అంటే జనాలని ఇరిటేట్ చేయడం ఇష్టం అనమాట రోహన్కి బేసిక్గా.
అంటే నాకు ఇంట్రెస్ట్. ఇరిటేట్ చేయడం కాదు. ఒక టైప్ ఆఫ్ క్వెషనింగ్ ఉంటది లాలో. ఆహ్, అది ఇష్టం. సినిమాలు చూసి చూసి అలా ఇష్టం వచ్చేసింది గానీ ట్రై చేయొచ్చు. మనలో కూడా ఆ కెపాసిటీ ఉందో లేదో కూడా చేస్ చూస్తే అసలు ప్రతి ఒక్క హ్యూమన్‌లో కెపాసిటీ ఉంటది. అది interest పెడితే చాలు.
Okay okay. So Rohan favourite cartoon?
కార్టూనా? Shinchan, Doraemon.
Shinchan, Doraemon.
Shinchan first.
Yeah, Shinchan అంటే గుర్తొచ్చింది, ఒక మంచి షిన్చాన్ డైలాగ్.
షిన్‌చాన్ డైలాగా?
ఎన్ని డైలాగ్స్ ఉన్నాయి షిన్చాన్వి.
ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు గుర్తులేవు.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నాడు అటు పోయాడులే. ఇది ఉంటుంది కదా, ఏంటి డాక్టర్ మీ రైటింగ్ ఎలా ఉంది, ఇంట్లో బొద్దింక పాకినట్టుంది. చాలా షిన్చాన్ డైలాగ్స్ ఉంటాయి కదా,
చాలా ఉంటాయి గానీ ఆహ్, అంత అబ్జర్వ్ చేయలే ఎప్పుడు. మధ్య మధ్యలో చూస్తా telugu. కానీ 'షిన్‌చాన్' telugu ఆహ్, ఎవరు చెప్పారు కానీ డబ్బింగ్ సూపర్ ఉంటది.
సూపర్ కదా. Okay, so Rohan's favourite food?
Chicken ఏదైనా పర్వాలే నాకు.
ఓకే,
ఎన్ని వెరైటీలైనా చికెన్ అయితే చాలు.
సో నాన్ వెజ్లో ఏమేమి తింటావు నువ్వు?
చికెన్. నేను చికెటేరియన్.
ఏంటిది?
చికెటేరియన్.
చికెటేరియనా?
ఎగ్ తింటే ఎగిటేరియన్. మటన్ తింటే మటటేరియన్.
చికెన్ తింటే చికెటేరియన్.
హ్మ్.
సార్ ఎవరు సార్ మీకు ఇది చెప్పింది?
నేనే.
కాదు రోహన్, ఇలాంటి కొత్త కొత్తవన్నీ నీకు ఎలా వస్తాయి అసలు?
నా బుర్ర అలాంటిది. మీకు తెలీదు.
చికెటేరియన్ ఏంటి సార్? ఇప్పుడు నాన్ వెజ్ అంతా నాన్
ఇప్పుడు నాన్ వెజ్ తినేటోళ్ళని ఏమంటే నాన్ వెజ్లో అన్ని వెరైటీ పాకేది దేకేది అన్ని తినడం నాన్ వెజిటేరియన్ అంటారు.
మునిగేది తేలేది.
అన్నీ అన్ని తినడం non vegetarian.
Okay okay.
Only chicken అంటే చికెటేరియన్.
Only chicken.
Only ఎగ్లో కూడా ఆమ్లెట్ తింటే ఆమ్లెటేరియన్, బాయిల్డ్ ఎగ్ టేరియన్.
ఇంకా
రెండు రెండు తినేది ఎగ్ ఆమ్లెట్, boiled egg,
పోనీ సీ ఫుడ్ తినేవాళ్ళు?
fishitarian, prawnsitarian, sea foodtarian,
okay Okay.
పాకెటేరియన్.
ఇంట్లో నిన్ను బాగా అంటే లైక్ ఇష్టపడేది ఎవరు, భరించేది ఎవరు?
అమ్మ రెండు.
రెండు అమ్మ. ఓకే. ఎవరు ఎవరిష్టం? మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టం?
నాన్న
భరించేది మమ్మీ, ఇష్టం ఏమో డాడీ.
అంటే నాన్నతో ఒక తెలియని కనెక్షన్ చిన్నప్పటి నుంచి. అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లా. ఇద్దరు ఇష్టం. నీకు లెఫ్ట్ ఇష్టం రైట్ ఇష్టం అంటే ఏం చెప్తావు
వేసాడు ఇటు బాగా ఆలోచించుకున్నాడు కాసేపు, ఎలా ఎలా రివర్స్ కొట్టాలని చెప్పేసి ఆన్సర్ తెలియక ఇలా అడుగుతున్నాడు అనమాట.
చెప్పు.
నాకా యాక్చువల్గా యాంకర్స్ క్వశ్చన్స్ అడుగుతారు, క్వశ్చన్స్ తీసుకోరు.
అయితే నేను చెప్పను.
నువ్వు ఆన్సర్స్ చెప్పాలి.
నేను నేను ఎవరిని?
నువ్వు రోహన్వి.
రోహన్ ఏం చేయాలి?
రోహన్ యాక్టింగ్ ఆన్సర్స్ చెప్పాలి.
నేను ఆన్సర్ చెప్పను, రాస్తా ఎగ్జామ్లో.
ఓకే. నీకు ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
ఇంగ్లీష్, సోషల్. సోషల్ అంత అంత పట్టులేదు కానీ ఇష్టం.
ఓ ఓకే. ఈ హిస్టరీ. హిస్టరీ కోసం.
హిస్టరీ కొంచెం.
ఓకే. ఇంగ్లీష్ దేనికి?
ఇంగ్లీష్ అంటే బేసిక్గా ఈజీ కాబట్టి.
English is a very easy language.
ఇంకా చూసుకుంటే ఈజీ అంటే గ్రామర్. ఇప్పుడు మా క్లాస్లో అయితే గ్రామర్ ఈజీ, ఇంకా పెరిగేసరికి అది పెరుగుతూ పెరుగు ఇంగ్లీష్ మీద కూడా చిరాకు వచ్చేటట్టుంది.
అవును వస్తుంది ఆబ్వియస్గా, అది నువ్వు చెప్పక్కర్లేదు. సో నేను నీకు మ్యాథ్స్ ఇష్టం అనుకున్నా, ఒకసారి విన్నాను కూడా రోహన్కి.
మ్యాథ్స్ ఇష్టం అది మీరు ఎక్కడో తప్పు ఆర్టికల్లో చదువుంటారు.
రోహన్కి మ్యాథ్స్ ఇష్టం అయితే నేను మంచిగా ఒక క్వశ్చన్ ప్రిపేర్ చేసుకొని వచ్చాను, దాన్ని సాల్వ్ చేస్తావేమో అని చెప్పి.
అడగండి, ట్రై చేద్దాం. అడగండి.
Nine hundred and ninety nine minus hundred.
Nine hundred and ninety nine minus hundred, nine hundred and ninety nine plus nine hundred and nine. అమ్మ మర్చిపోయి. Nine hundred and ninety nine minus hundred, eight hundred nine nine.
Okay, మధ్యలో ప్లస్ ఎందుకు వచ్చింది?
నేను నేను అంటే నైన్ హండ్రెడ్ వేసుకున్నా plus nine hundred nine nine వేసుకున్నా, తప్పు చేశాను.
సూపర్, వచ్చు మనోడికి మ్యాథ్స్ కూడా వచ్చు. నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
జాన్వీ కపూర్
ఎప్పటి నుంచి ఇష్టం ఆవిడ నీకు?
మొన్నటి నుంచి
చుట్టమల్లె సాంగ్ చూసిన దగ్గర నుంచి?
కాదు, ఏదో చూసా, ఇప్పుడు అట్లా ఏం చూసా.
ఓకే. హీరో? అవును, హీరో అడగడం మర్చిపోయాను.
నవీన్ పోలిశెట్టి.
నవీన్ పోలిశెట్టి గారు. ఓకే, ఆయన టైమింగ్ మెయింటైన్ చేస్తున్నావా? బాడీ లాంగ్వేజ్ అవి ఇవి?
ఏమో అది మీకు అనిపిస్తే మంచిది.
ఓహో, నాకు అనిపిస్తే మంచిది. అవన్నీ. నైస్.
నేను నా స్టైల్లో ఉంటాను.
Rohan style.
ఉమ్.
Okay, రోహన్కి ఒక మంచి కథ వచ్చి దాన్ని నేనే డైరెక్ట్ చేస్తున్నానంటే చేస్తావా?
ఉమ్. ఉమ్. ఆ, చేస్తా. అది బాగుంటే ఏంటి, డైరెక్టర్ బాగున్నాడుగా.